మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. విశాఖలో భూ మార్పిడి యత్నించిన వైకాపా నేతలకు చుక్కెదురు. విశాఖపట్నంలో భూ మార్పిడికి యత్నించిన వైకాపా నేతలకు చుక్కెదురైంది. జీవీఎంసీ సో జీవీఎంసీ పార్కు స్థలం ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం కుదరదని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింఘాల్ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. ఖాళీ స్థలాలు, ఉద్యానవనాలను ప్రయోజ ప్రజాపయోగ పనులకే వాడాలని పేర్కొన్నారు. మధురవాడలోని బటర్ఫ్లై పార్కు స్థలం ప్రైవేటు వ్యక్తులకు బదిలీ చేస్తూ గత ఏడాది అక్టోబర్లో నిర్వహించిన జీవీఎంసీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దీన్ని సవాల్ చేస్తూ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఆ భూములు ప్రైవేట్ వ్యక్తులకు బదిలీ సాధ్యం కాదని మున్సిపల్ శాఖ అయితే తేల్చి చెప్పిందనమాట. అలాగే మనకి ఎవరైతే వైకాపా నేతలు గతంలో ఇక్కడ విశాఖపట్నంలో భూములు అన్యాక్రాంతం చేసేందుకైతే చేశారో వారందరికీ కూడా ఆటలు అయితే కట్టించడం అయితే జరిగిందనమాట. యత్నించిన నేతలకు సంబంధించి చొక్కెదురైంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.